తమిళ స్టార్ యాక్టర్ శరత్ కుమార్ వారసురాలిగా Varalaxmi Sarathkumar ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. మొదట హీరోయిన్ గా కెరీర్ మొదలు పెట్టినా కూడా తనకు హీరోయిన్ పాత్రలు సెట్ కావని విలన్ పాత్రలను ఎంచుకుంది. ఇప్పుడున్న ఇండస్ట్రీలో కుర్ర లేడీ విలన్ గా వరలక్ష్మి మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఒకప్పుడు కొద్దిగా బొద్దుగా ఉండే వరలక్ష్మి కష్టపడి బరువు తగ్గి నాజుగ్గా మారింది. ఈ ఏడాది హిట్ సినిమాగా నిలిచిన హనుమాన్లో హీరోకు అక్కగా నటించి మెప్పించింది. ఇక తన ఖాతాలో మరో హిట్టును వేసుకుంది. ఇక ఈ మధ్యనే నికోలై సచ్దేవ్ అనే ఆర్ట్ గ్యాలరీ ఓనర్తో వరలక్ష్మి నిశ్చితార్థం అత్యంత బంధుమిత్రుల సమక్షంలో జరిగింది. ఇక త్వరలోనే వీరి పెళ్లి జరగనుంది. అసలు ఈ చిన్నది ఎప్పుడో పెళ్లి చేసుకోవాలనుకుందట. కానీ ఆమె వేసుకున్న ప్లాన్లు మొత్తం తారుమారు అయ్యాయని చెప్పుకొచ్చింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో వరలక్ష్మి తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అన్నది చెప్పుకొచ్చింది. నేను 22 ఏళ్ల వయసులో ఇండస్ట్రీకి వచ్చాను. అప్పుడు నేను అనుకున్నది 28 ఏళ్లకు స్టార్ హీరోయిన్ అవ్వాలి. ఆ తర్వాత 32 ఏళ్లకు పెళ్లి చేసుకొని 34 ఏళ్లకు తల్లిని కావాలని అనుకున్నాను. కానీ నేను వేసుకున్న ప్రెగ్నెన్సీ ప్లాన్ ఫెయిల్ అయింది. ఇప్పుడు నా వయసు 38. ఈ వయసులో పెళ్లి చేసుకుంటున్నాను. ఇక ఎప్పటికి పిల్లలు పుడతారు అనేది నాకే తెలియదు అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.